Milky Way గెలాక్సీని వదిలి బయటకు వెళ్ళగలడా? ఇది సైన్స్ ఫిక్షన్లో అనిపించవచ్చు, కానీ దీని వెనక నిజమైన శాస్త్రం అయితే ఉంది. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం, మనం నిజంగా గెలాక్సీని వదిలి వెళ్ళగలమా? సో ఈరోజు వీడియోలో ఈ టాపిక్ తెలుసుకునే ముందు కొత్తవారు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అండ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మిల్కీ వే మన గెలాక్సీ గురించి మొదటగా మనం ఉన్న చోట తెలుసుకుందాం. మిల్కీ వే అనేది ఒక స్పైరల్ గెలాక్సీ. దీని వెడల్పు దాదాపు లక్ష లైట్ ఇయర్ల మేర ఉంది. ఇది వంద బిలియన్ కంటే ఎక్కువ నక్షత్రాలను అయితే కలిగి ఉంది. మన భూమి మిల్కీ వేలోని ఒక స్పైరల్ ఆర్మ్లో అయితే ఉంది. ఇది సెకండ్కి రెండు వందల ముప్పై కిలోమీటర్ల వేగంతో గెలాక్సీ చుట్టూ తిరుగుతుంది. మనం దీన్ని ఒకసారి పూర్తి చేయడానికి ఇరవై రెండు కోట్ల అంటే సంవత్సరాలు పడుతుందంట. అంటే ఒకసారి ఆలోచించుకోండి, ఇరవై రెండు కోట్ల సంవత్సరాలు అంట. వంద సంవత్సరాలు యాభై సంవత్సరాలు కూడా కాదు. సో ఈ గెలాక్సీ చుట్టూ మనం ఒకసారి పూర్తి చేయడానికి ఇంత టైం పడుతుంది. ఇంకా మిల్కీ వేను ఎందుకు వదలాలనుకుంటాం? మనమందరం ఇక్కడే బాగానే ఉన్నాం కదా, మరి ఎందుకు బయటకు వెళ్ళాలి? కొందరు శాస్త్రవేత్తల మాటల్లో భవిష్యత్తులో మానవులని ప్రమాదంలో నెట్టే కొన్ని బెదిరింపులు అయితే ఉన్నాయి. Gamma ray bursts and black holes and galaxy యొక్క శీతలీకరణ లేదా మన కుతూహలం అనే చెప్పవచ్చు. ఇది మన ఈ ప్రపంచం దాటి మరింత తెలుసుకోవాలనే కోరిక ఒక సంకేతం అన్నమాట. ఇదంతా మనిషికి ఒక కుతూహలం అంటూ ఉంటుంది కదా, ఈ ప్రపంచం కాకుండా బయట ప్రపంచంలో కూడా ఏలాలి, ప్రపంచాన్నే కాదు ఇతర గ్రహాలను కూడా ఏలాలని ఒక ఆశ ఉంటుంది. సో ఇదొకటే కోరిక అనుకోవచ్చు. సో ఇక్కడ దూరం అసలు సవాలు, అంటే ఇక్కడ అసలు పెద్ద సమస్య డిస్టెన్స్ అంటే దూరం. మిల్కీ వే నుండి బయటికి వెళ్ళాలంటే మిల్కీ వేకి అత్యంత సమీప గెలాక్సీ అయిన ఆండ్రోమేడా దూరం సుమారు ఇరవై ఐదు లక్షల లైట్ ఇయర్స్. ఇది మనం ఇక్కడ వాడుతున్న ఫాస్టెస్ట్ స్పేస్ క్రాఫ్ట్తో అక్కడికి వెళ్ళాలంటే బిలియన్ల సంవత్సరాలు పడుతుంది. మనం సాధారణంగా ఊహించుకునే warp drives and wormholes వంటి టెక్నాలజీలు ఇప్పటికీ సైన్స్ ఫిక్షన్ స్టేజీలోనే ఉండిపోయినాయి. ఇంకా ఇవి అందుబాటులో లేవు, ఇంకా ట్రయల్స్లోనే ఉన్నాయి. అండ్ భావితరాల ప్రయాణం కూడా ఉంటుంది. కానీ మన శాస్త్ర విజ్ఞానం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. కొన్ని భావితరాలు ప్రయాణం పద్ధతులు అయితే ఉన్నాయి. సో జనరేషన్ షిప్స్, ఇది చాలా పెద్ద స్పేస్ షిప్ ఇది. ఇందులో తరతరాలుగా మనుషులు జీవించి మరణిస్తూ ప్రయాణిస్తూ ఉంటారు. ఇక క్రయోస్లీప్ టెక్నాలజీ, ఇది మీరు క్రయోస్లీప్ టెక్నాలజీ అవతార్ మూవీ చూస్తుంటారు కదా, సేమ్ దాంట్లో ఒక క్రయోస్లీప్ టెక్నాలజీ ఒక షిప్ అయితే వెళ్తూ ఉంటుంది అంతరిక్ష పాండోరా అనే గ్రహంలోకి. సేమ్ ఎగ్జాక్ట్గా వాళ్ళ మానవులు ఆ గ్రహంలో పాండోరా గ్రహంలో ఎలా అయితే దిగి అక్కడ ఉన్న పరిసరాలని ఎలాగా దోచుకుంటారో అది మనం సేమ్ ఆ క్రయోస్లీప్ టెక్నాలజీతో కూడా మన శరీరాలను కాలగమనానికి బయటగా ఉంచే విధానం ఇది. ఇక వార్ప్ డ్రైవ్స్, ఇది స్థలాన్ని వంచి ఈ స్థలం అనేది ఏదైతే ఉందో దాన్ని వంచి ప్రయాణించడం. ఈ సైంటికత ఆలోచన ఐన్స్టైన్ సిద్ధాంతాల ఆధారంగా అయితే ఉంది. ఇవన్నీ ఇప్పటికీ పూర్తిగా సాధ్యపడకపోయినా శాస్త్ర విజ్ఞానం పరంగా అంటే సైన్స్ పరంగా ఆశలు ఉండే విషయాలు అయితే ఉన్నాయి. సో ఇక భవిష్యత్తులో ఏం జరుగుతుంది? ఇప్పుడు చాలామంది శాస్త్రవేత్తలు చెప్తున్న ఓ ఆసక్తికరమైన విషయం అయితే ఉంది. బిలియన్ల సంవత్సరాల తర్వాత మిల్కీ వే అండ్ ఆండ్రోమేడా గెలాక్సీలు కలిసి ఒక కొత్త గెలాక్సీ అయితే అవుతాయి. దానికి పేరే మిల్కీ డ్రోమేడా. సో అప్పుడు మనం మిల్కీ వే నుండి బయటికి వెళ్ళాలనుకుంటేనే గెలాక్సీ మా మారే అవకాశం అయితే మారిపోతుంది ఈజీగా. అండ్ అంతేకాదు, మనుషులు మిల్కీ వే గెలాక్సీని వదిలిపెట్టి వెళ్ళగలరా? ప్రస్తుతం సాధ్యం కాదు. భవిష్యత్తులో ఎవరు ఊహించలేని మార్పులు జరగవచ్చు. ఇది బహుశా మన కాలంలో సాధ్యం కాకపోయినా మనం వేసే అడుగులు, మన ఊహాశక్తి, శాస్త్ర విజ్ఞానం మన తర్వాతి తరాలకి మార్గం అయితే చూపుతాయి. సో అండ్ ఈ వీడియో అయితే ఎక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. సి మీ అభిప్రాయం ఏంటో ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో కామెంట్లో చెప్పండి మీ అభిప్రాయం ఏమిటి, మనం గెలాక్సీని వదిలి వెళ్ళగలమా అనేది, అంటే భూమిని వదిలి వేరే ప్రపంచానికి వెళ్ళగలమా, అంటే వేరే గ్రహానికి. సో ఇది సాధ్యం అవుతుందా అనేది మీ ఐడియాలజీ ప్రకారం కామెంట్ రూపంలో తెలియజేసి, సో ఇంకొంచెం ఏమైనా డీటెయిల్గా ఏమైనా మిస్ అయ్యి ఉంటే క్షమించండి. మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.